హలో అండి, గుడ్ మార్నింగ్. వాకింగ్కి వెళ్తున్నాము. వాకింగ్కి వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక చెట్టు ఉంది చూసారా? ఇదిగోండి, ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇదేం చెట్టు ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఇదిగో చూడండి, ఈ చెట్టు నిండా ఇట్లా కాయలు ఉన్నాయి కదా, కనిపిస్తుంది కదా మీకు అందరికీ. ఇవి ఏంటి అనేది నాకు కామెంట్లో పెట్టండి. చూడండి, ఇదిగో భలే ఉన్నాయి. అదండి, ఆ కాయలు ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? బాయ్. వాకింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. ఇంకా బీహెచ్ఎల్లోనే ఉన్నాం. ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినప్పుడు బీహెచ్ఎల్ మళ్ళీ చూపిస్తాను మీకు. వాకింగ్ అయిపోయింది. వాకింగ్ నుంచి ఇంటికి వెళ్తుంటే పారిజాత పూలు కూడా పడిపోయాయండో, చూపిస్తున్నా చూసారా? పారిజాతాలు అన్నీ పారిజాతం పువ్వులు. చెట్టు ఇదిగో ఇవన్నమాట. మంచి సువాసన భలే ఉంటాయి ఈ పూలన్నీ. ఇలా ఏరుకుని దేవుడికి పెడతారనమాట. ఈ పారిజాత పూలు దేవుడికి పెట్టిన తర్వాత మిగిలిన పూలు ఉంటాయి కదా, అలాగే నిర్మాల్యాలు కూడా మనం తీసుకుని ఇట్లా వేసుకోవచ్చు. దీంతో అగుళ్ళు చేస్తారండి. చిన్నపిల్లలకి బొట్టు పెడతారు చూసారా, దిష్టి తగలకుండా నల్ల బొట్టు పెడతారు చూసారా, ఆ బొట్టు అనేది దీంతో తయారు చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలియజేయండి. చాలా బాగుంటుంది అనమాట. నల్లగా వస్తుంది, దిష్టి చుక్క బొట్టు పెడతారు కదా, అవి చేసుకుంటారనమాట. మా అక్క చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఇదండి వీటి గురించి, ఇది కూడా ఉపయోగం ఉంది దీంతో. అయితే అయిపోయిందండి వాకింగ్ అయ్యి ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇవన్నీ పువ్వులు కనిపిస్తున్నాయి చూసారా, ఎంత బాగున్నాయి కదా. ఇవి నందివర్ధనం అండి, రేఖ నందివర్ధనం. చూడండి, చెట్టు అంతా పూలే, అసలు భలే ఉంటాయి అసలు ఈ పూలన్నీ. చూసారా పిట్టల అరుపులు. ఇక్కడేమో జామ చెట్టు. ఈ తర్వాత ఇలా రండి ఒక్కటి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇది ఉంది చూసారా. ఇది ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయాలి నాకు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదంతా ఇట్లా ఈ నందివర్ధనానికి అల్లుకుంది ఇది చూసారా, ఇట్లా లోపలికి వెళ్ళిపోయింది. చూడండి, అదిగో పైకి అల్లుకుంటుంది.
ఇది మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, చూసారా కింద బాగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదేమో ముద్ద నందివర్ధనం. ఇందాక రేఖ నందివర్ధనం చూపించా కదా, ఇదేమో ముద్ద నందివర్ధనం. దీనికి చెట్టు లేదు, పెద్దగా లేదు, సరిగా లేదు. ఈ చెట్టు అంతా పాడైనట్టుంది. చూసారా మొగ్గలు ఉన్నాయి, ఇలా మొగ్గలు ఉన్నాయి. ఇదండి ఈ తీగ ఏంటనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలా కనిపిస్తూ ఉంటే నేను చూపించకుండా ఉండలేకుండా ఉన్నాను, మీకు ఖచ్చితంగా చూపిస్తా కదా. చెప్పండి ఇది ఏంటనేది. బాగుంది చూసారా. ఒక క్లూ ఇస్తా, తమలపాకు అయితే కాదండి. సరే, ఈసారి నిజంగా బాయ్, వెళ్ళిపోతున్నా ఇంకా. <laughs>